హలో అండి, అందరికీ నమస్తే. ఉన్నారు కదా, నేనైతే బాగున్నాను. అండ్ అలాగే మీ అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇదైతే bhogi రోజు ముందు రోజు అనమాట, నైటు. ఈరోజు మాకెందుకు నైట్ నీళ్ళు వదిలారండి. సో అందుకని చెప్పేసి వీధిలో అందరూ మొత్తం క్లీన్ చేస్తున్నారనమాట. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే bhogi మంటలు వేసుకోవాలి కదా, సో అందుకని చెప్పేసి. ఇంకా అప్పటికి ఇంటి ముందరంతా, మా ఇంటి ముందరైతే ఇటుకలు, సిమెంటు, మట్టి అంతా ఎక్కువగా ఉండింది. సో అయినా కూడా అవన్నీ ఎత్తి కొంచెం పక్కన పెట్టేసి bhogi రోజు పండుగ రోజు ముగ్గు వేయకపోతే, ఇంటి ముందర కడగకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. సో బాగోదు కదా. సో అందుకని చెప్పేసి ఈ ఒక్క రోజుకి, ఎందుకంటే నీళ్లు వెళ్ళి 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 ఇటుకలంతా ఎక్కువ తేమ అయిపోయి మట్టి ఇసుక అంతా ఎక్కువ తేమ అయిపోతుంది అనమాట. అందులోనూ కొయ్యలు అవి వేసున్నారు కదా, సో వాటి కిందకంతా నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. అందులోనూ వర్క్ జరుగుతుంది కాబట్టి ముగ్గు అస్సలు ఉండటం లేదు, అందుకని చెప్పి వేయటం లేదనమాట. ఇంక ఈరోజు ఫెస్టివల్ కాబట్టి వేయాల్సి వచ్చింది. సో అందుకని చెప్పి వేసుకుంటున్నాను. ఇంకా చూడటానికి కూడా బాగుంటుందని. నీళ్ళు వచ్చాయి కదా, మొత్తం ఇదంతా క్లీన్గా కడిగేసి వాటర్తో, ఇది కడగటానికి నాకు 45 మినిట్స్ దగ్గర దగ్గర అలా పడిందనమాట. ఎందుకంటే మొత్తం ఎక్కువ సిమెంటు మట్టి అంతా ఉండింది కదా, సో అదంతా కడిగేస్తాను నీళ్ళు వచ్చిన వెంటనే పట్టుకొని. సో అందువల్ల నాకు బాగా లేట్ అయిపోయింది. ఇంకా పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు మామూలుగానే లేచి. ఇంకా నేనైతే ఇంకా నిద్రపోలేదన్నమాట పిల్లలు. ఇంకా నేనైతే కడిగేసి అంతా ముగ్గు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగ్ లేసిందే bhogi మంటలు వేసుకోవచ్చు, ఇంకా అప్పుడు ముగ్గు పెట్టాల్సిన అవసరం ఉండదని చెప్పేసి ఇంక ఇంటి ముందర పెట్టుకున్నాను. ఇంకా bhogi మంట వేసే చోట కూడా ముగ్గు వేసుకుంటున్నాను అనమాట. లేచిన వెంటనే వేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా bhogi మంటలు వేసేది ఎలాగో మనం స్నానం చేసి వేయం కాబట్టి మామూలుగా లేసి ఇంకా ఇంట్లో పాత వస్తువులన్నీ ముందే రెడీగా పెట్టేసుకున్నాను తీసి ఈరోజే. అండ్ అలాగే చలిమంట వేసుకోవడానికి కొన్ని కట్టలు కూడా తెచ్చిపెట్టుకున్నాను అనమాట. సో bhogi మంటలు అంటే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వేసి లేసేయకుండా ఒక 1 అవర్ అన్నా బాగా మండాలి ఇంటి ముందర అని చెప్పేసి అనుకున్నాను. సో అందుకని చెప్పి ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా తెల్లవారిందే మొదలు bhogi మంటలు వేయాలి. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ bhogi రోజు 4:45 అనమాట. సో ఈ టైంలో నేను ఇంకా లేస్తాను. ఎందుకంటే ఇంకా అందరూ లేచి bhogi మంటలు వేస్తున్నారు. ఇంకా నాకు పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళు నాతో కూడా లేసేస్తారు. సో అందుకని చెప్పేసి నేను కొంచెం లేటుగా లేస్తాను. ఇంకా అక్షయ పాప అయితే లేదనమాట, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది ఈరోజు. పూజ ఒక్కతే ఉంది. నేను చెప్పాను, నేను లేచిందే మొదలు నాతో కూడా లేసేస్తుంది, నిద్రపోదని చెప్పేసి. సో చూడండి, నేను లేచిన 10 మినిట్స్ కూడా అవ్వలేదనమాట. లేచి బయట ఇంట్లో పాత వస్తువులు కొన్ని సామాన్లు ఉన్నాయి కానీ చెప్పాను కదా, సో అన్నీ రెడీగా పెట్టుకున్నానని. సో వాటన్నిటిని వేసి bhogi మంటలు వేసేసి కాల్చేసాను. ఒక 5 నిమిషాలు అయిందంతే, పాప లేసి బయట వచ్చేసిందనమాట. సో ఇంకా దాన్ని చూసుకోవటం ఇలానే సరిపోతుంది. ఇంక ఇక్కడ ఏంటంటే వీధిలో అందరూ bhogi మంటలు వేసుకుంటున్నారు. ఈ వేళకి అందరూ వేసేసారు, సగం సగం అయిపోయాయి కూడా bhogi మంటలు అందరివిను.
నేను ఒక్కదాన్నే లేటుగా వేయటం, ఎందుకంటే నేను పిల్లకు భయపడి ఇంకెలాగో లేసాము, భోగి మంటలు వేసేసాం కదా, ఇది ఆరిన తర్వాత కడిగేసి ఇంకా ముగ్గేసుకొని ఇంకా తెల్లవారిపోతే సరిపోతుంది టైం అని చెప్పేసి ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట నేను. ఇంతకుముందు అయితే 4కి 4:30కి అలా లేసి వేసేసేది అనమాట. వేసేసి భోగి మంటలు మండించేసి ఇంకా అయిపోయిన తర్వాత తెల్లవారే వరకు ఒక కుప్ప అలాగే పెట్టేసాను ఆరని అని చెప్పేసి. ఇంకా అలాగే పెట్టేసి వచ్చి పడుకునేసాను కూడా ఇంతకుముందు అయితేను నిద్రకి. తర్వాత తెల్లవారు లేసింది పోయి ఇంకా ఆరిపోయి ఉంటుంది, నిప్పురవ్వలన్నీ ఆరిపోయి ఉంటుంది కాబట్టి తీసేసేదాన్ని. ఇంక ఇక్కడ భోగిమంటలు ఇంట్లో ఉండే వస్తువులు అన్నీ వేసేసాను, బాగా వెలిగిపోయి మండిపోయాయి పాత వస్తువులు నేను. ఇంకా ఆ తర్వాత నేను కొంచెం చలిమంట వేసుకోవడానికి పుల్లలవి తెచ్చానని చెప్పాను కదా, సో వాటన్నిటిని కూడా పెట్టేసి వేసుకుంటున్నాను. అన్నీ పెట్టాను కానీ ఈ పొరక మర్చిపోయాను అనమాట. సో అందుకని చెప్పి ఈ పొరక తీసుకొచ్చి ఇప్పుడు వేస్తున్నాను, ఒక్కటి కూడా మిస్ చేయకూడదు అనుకుంటున్నాను. సో అందువల్ల ఇలా లేట్ అయిపోయింది అనమాట. ఇది లాస్ట్లో వెలిగింది. ఇంకా చలిమంట వేసుకుంటున్నాను. ఇంకా అక్షయ పాప లేదు కాబట్టి పూజ పాప అయితే అందరి దగ్గరికి వెళ్ళి వెళ్ళి వస్తుంది అనమాట. పిల్ల అందరూ అడుగుతున్నారు, ఏం వే పనుకోవచ్చు కదా, ఏం అప్పుడే తెల్లారిందా నీకు, పనుకోవచ్చు కదా అని చెప్పి. సో చాలా బాగా అనిపించింది, ఎందుకంటే ఈ చలికి దానికి వెచ్చగా ఎంత బాగుండిందంటే మంట అంత బాగుండిందనమాట. మరీ దగ్గరికి వెళ్తే మాత్రం మరీ ఎక్కువగా ఉన్నింది, మీడియంగా సరిపోయింది అనమాట, బాగుండింది. ఇంకా మనం ఒక్కరే కాకుండా మనతో ఉండేవాళ్ళు మన బంధువులు ఎవరైనా వస్తే వాళ్ళందరితోనూ కలిసి భోగిమంటలు వేసుకుంటూ చుట్టూ పాటలు పాడుకుంటూ డాన్స్లు కూడా వేస్తుంటే ఎంత బాగుంటుంది. పల్లెల్లో చేసేవాళ్ళు ఇట్లా, బట్ ఇక్కడ టౌన్లో అయితే ఎవరు ఇంటి ముందర వాళ్ళు వేసుకుంటారు కాబట్టి అదేం ఉండదు. సో పల్లెలో అయితే ఎట్లా అంటే అండి, ఇప్పుడు ఒక వీధి ఉన్నారనుకోండి, ఆ వీధి వాళ్ళంతా కలిపి ఒక చోట వేస్తామన్నమాట. లేదనుకోండి ఒక రెండు వీధులు వాళ్ళంతా కలిపి రెండు వీధుల చివరి లంచులు ఉంటాయి కదా, అక్కడ ఏర్పాటు చేసుకొని అక్కడ వేసుకుంటాం అనమాట. సో అక్కడ వేసేసిన తర్వాత భోగిమంటలు మన ఇళ్ళలో ఉండే సామాన్లు అది పాతవి చిరిగిపోయి అంటే పాతవి విరిగిపోయినవి అవి ఉంటాయి, పాత పొరకట్లు, చాటలు, ఇంకా వస్తువులు ఏమైనా కుర్చీలు బల్లలు ఏమైనా ఇరిగిపోయినవి ఉంటాయి, అవన్నీ కూడా అట్లే పెట్టి ఉంటాం కదా. సో అవన్నీ తెచ్చి వేసేసి భోగిమంటలు వేసేసి వాటి చుట్టూ గొబ్బియాలు పడతారు కదా, సో పెద్దవాళ్ళు ఆడవాళ్ళు, సో వాళ్ళు పాటలు పాడుకుంటూ డ్యాన్స్ వేసేవాళ్ళు. వాళ్ళతో కూడా మేము కూడా డ్యాన్స్ వేయకపోయినా వాళ్ళతో పాటుగా అంటే పాటలు పాడకపోయినా వాళ్ళతో పాటుగా తిరిగేవాళ్ళం అనమాట. సో అదంతా జరిగేది. ఇది టౌన్ కాబట్టి సో అవి ఏమీ లేదనమాట, ఎవరింటికాడ వాళ్ళు ఇలా భోగిమంటలు వేసుకోవటమే. అంతేకాకుండా ఇక్కడ ఏంటంటే భోగిమంటలు మండేటప్పుడే కొంచెం వేడి నీళ్ళు పెట్టేస్తారనమాట దానిపైన. ఇటువైపే నేను ఇలా చేయటం, పల్లెలో అయితే ఎప్పుడు ఇలా చేయలేదు, ఇక్కడే అనమాట. ఇంకా నీళ్ళు బాగా కాగిన తర్వాత ఆ నీళ్ళు కలుపుకొని తలస్నానం చేస్తారు. అండ్ అలాగే ఇంక ఇక్కడ ఇంకా ఒక కొత్త ఆచారం ఉన్నదన్నమాట. ఏంటంటే ఇక్కడ అది భోగి దీపాన్ని తెచ్చి అంటే స్నానం చేసి చేయకముందు కొంతమంది అయితే స్నానం చేసి తీసుకొస్తారు, కొంతమంది అయితే స్నానం చేయకముందు చేతులు కాళ్ళు అది కడుక్కేసుకుని కామాక్షి అమ్మవారి దీపం ఉంటుంది కదా, సో ఆ దీపం తీసుకొని వచ్చి అంటే ముందు రోజు నైట్ ఎత్తి బయట పెట్టుకుంటాను అనమాట. దేవుడి రూమ్లోకి స్నానం చేయకుండా వెళ్ళొస్తారు కాబట్టి. నేనేమో మర్చిపోయాను అనమాట. సో ముందు రోజు క్లీన్ చేయలేదు, అందులోనూ నేను కామాక్షి అమ్మవారి దీపం కూడా పెట్టలేదన్నమాట. సో అందుకని చెప్పేసి మట్టి దీపాలు అనేవి తీసుకున్నాను, కడిగి పెట్టేసుకున్నాను ముందుగానే. సో అందుకని చెప్పి మట్టి దీపాలు తీసుకొస్తున్నాను అనమాట. అంటే భోగి మంటలు వేసేసిన తర్వాత పోయి నీట్గా బ్రష్ చేసుకొని చేతులు కాళ్ళు అవన్నీ కడుక్కునేసిన తర్వాత ముఖం అంతా కడుక్కొని ఆ తర్వాత దీపాన్ని ఇక్కడ మంటల్లో వెలిగించుకొని ఆ తర్వాత తీసుకెళ్ళి లోపల పెట్టాలి. సో నట్టింట్లో పెట్టాలన్నమాట, నట్టింట్లో వెలుగుతుంది అది. సో నేను అలా చేస్తున్నాను. మామూలుగా అయితే కామాక్షి అమ్మవారి దీపం కానీ లేదా మామూలు దీపం ఏదైనా కూడా పెడతారు. నాకైతే మట్టి దీపం దగ్గరగా ఈజీగా ఉండిందనమాట. సో అందుకని చెప్పేసి నేను మట్టి దీపాన్ని పెట్టుకుంటున్నాను. మట్టి దీపం అంటే ఉట్టిగా ఒకటే మట్టి దీపం కాదు, ఆ మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద పెట్టి తర్వాత దీపారాధన నుంచి చేసుకున్నాను అనమాట. చూడండి, ఎదురుగా నట్టింట్లో దేవుడి రూమ్కి ఎదురుగా పెట్టాను. ఇంకా స్నానం చేసుకొని వచ్చిన తర్వాత వరకు అలాగే వెలుగుతూ ఉండింది అనుకోండి, తీసి దేవుడి రూమ్లో పెట్టేస్తాను అనమాట. సో చూడాలి అంతవరకు వెలుగుతుందో లేదో. ఇప్పుడు టైం ఎలాగో 5:45 అయిపోయింది, కొంచెం కొంచెంగా టైం అయితే అయిపోయిందనమాట. సో అందుకని చెప్పేసి నేను చెప్పాను కదా, సో నట్టింట్లో పెట్టానని చెప్పేసి. సో చూడండి, అది నట్టింట్లోనే ఉంది, వెలుగుతుందన్నమాట దేవుడి రూమ్ ముందర. ఇంకా పిల్లలు ఎలాగో నిద్ర లేసేస్తుంది కాబట్టి ఇంకా నీట్గా ఇల్లంతా క్లీన్ చేసి బయటంతా కడిగి ముగ్గు పెట్టుకోవటమే ఉంది. ఇంక ఇప్పుడేమో 6 అలా అయిపోయిందనమాట. ఇంకా వీధిలో వీధి లైట్లన్నీ వెలుగుతున్నాయి, కొంచెం కొంచెం తెల్లారుతూ ఉంది. సో మా ఎదురింట్లో ఆంటీ అనమాట, తను ఎదురింట్లో అంటే మా ఇంటికి కొంచెం పక్కకి. సో తను ముగ్గేసింది, నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ రకరకాలుగా ముగ్గులు వేస్తున్నారు. ఇంక ఇక్కడ చూడండి వాళ్ళ క్లీనింగ్లో ఉన్నారు. ఇంకా ఇక్కడ తను ముగ్గేసేసేమో పైకి వెళ్తుంది. తొందరగా నేను వెళ్ళి స్నానం చేసుకుని దీపారాధన అనేది చేసుకోవాలి, ఈరోజు భోగి కదా అని చెప్పి. అయితే గొబ్బెమ్మను పెట్టాలి, మనకి టౌన్లో గొబ్బెమ్మను పెట్టుకోవటానికి పేడ దొరకదు కాబట్టి పూలు రెండు పెట్టేసి పూజ చేసుకుంటారు. సో చూడాలి, నాకు కూడా అయితే పేడేం దొరకట్లేదు. నేను ఈ సంవత్సరం అయితే అసలు ఇంటి ముందర గొబ్బెమ్మనే పెట్టలేదన్నమాట. సో ఈరోజు చూసుకోవాలన్నమాట. ఒకవేళ రేపు పండగ కాబట్టి రేపు ఒక్కరోజైనా పెట్టాలి. మామూలుగా అయితే ఈ సంవత్సరం వ్రతంలాగా కూడా ఆచరిస్తారు. సో ఈ నెల స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కనుక ప్రతిరోజు లేసి బ్రహ్మముహూర్తంలో గొబ్బెమ్మను పెట్టి పూజ చేసుకున్నట్లయితే పెళ్ళి కాని అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఖచ్చితంగా వాళ్ళకి పెళ్ళి అవుతుందన్నమాట. సో వాళ్ళు మంచి కోరుకొని, అంటే వాళ్ళకి పెళ్ళి ఇంట్లో అమ్మ నాన్నలు ఎవరైనా అమ్మ ఉండి కూడా లేదా నాన్నైనా కూడా పర్వాలేదు, అమ్మైనా పిల్లలు పెళ్ళి అవ్వలేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు కదా. సో వాళ్ళు అంటే అమ్మాయినైనా సరే అబ్బాయి అయినా సరే వాళ్ళు అనేది వాళ్ళ పిల్లలకి తొందరగా పెళ్ళిళ్ళు అవ్వాలి అని చెప్పి కోరుకొని బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసుకొని ఇంటి ముందర గొబ్బెమ్మను పెట్టి పూజ చేసి దీపం పెట్టి నైవేద్యం పెట్టి పూజ చేసుకొని వాళ్ళ కోరికను చెప్పుకుంటూ ఉన్నట్లయితే కనుక తప్పకుండా మంచి పెళ్లి సంబంధం అనేది కుదురుతుందనమాట. ఖచ్చితంగా ఇవి జరుగుతుంది. సో దీనికి సంబంధించి నేను ఒక వీడియో చేసి పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదనమాట. సో నెక్స్ట్ ఇయర్కి తప్పకుండా ట్రై చేస్తాను. ఇంక ఇక్కడ ఏంటంటే మా పాప మాటకు ముందు ఈ మీద తొక్కుతూ ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి కడిగేశాను. ఇంకా కడిగేసి ముగ్గు అయితే ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ముగ్గు పెట్టేసుకున్నాను. గొబ్బెమ్మ కోసం వెతకాలి, ప్యాడ్ దొరుకుతుందా లేదా అని. దొరికితే మాత్రం గొబ్బెమ్మను పెడతాను ఈరోజు, రేపు, మొన్నటి 3 రోజులను. ఇంకా తర్వాత దీపారాధన చేసుకోవడానికి టైం అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి తొందరగా వెళ్ళేసి స్నానం చేసేసుకొని దీపారాధన అనేది చేసుకోవాలి. సో అందుకని తొందరగా వెళ్ళాలి అనుకుంటున్నాను. ఇంకా పిల్ల ఆడుకుంటూ ఉందన్నమాట బయట. ఇంకైతే ఇద్దరు వెళ్ళేసి దీపారాధన చేసామన్నమాట, స్నానం చేసుకొని. ఆ తర్వాత టిఫిన్ చేసి తిన్నాము. ఇంక ఈరోజు ఎక్కువగా చికెన్ మటన్ లాంటివి తింటారు. అవకాశం ఉంటే ఈరోజు చికెన్ మటన్ మేము కూడా తింటామన్నమాట చేసుకొని. సో ఇదండి బ్లాగ్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్.